తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి సీసీఎస్ పోలీసులు మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చి పలువురిని అదుపులోనికి తీసుకుని విచారించారు. హనీ ట్రాప్ ద్వారా సంగారెడ్డి జిల్లా హుత్నూరా పోలీస్ స్టేషన్ పరిధిలోని కోనంపేట గ్రామానికి చెందిన మనోజ్ కుమార్ విద్యార్థిని మార్కాపురం పట్టణంలోని ఎస్సీ బీసీ కాలనీకి చెందిన సంజయ్ అనే యువకుడు ఒక యువతి ద్వారా న్యూడ్ వీడియో కాల్ చేయించి హనీ ట్రాప్ ఆ యువకుడి ఫోటోలకు పంపించి బ్లాక్మెయిల్ చేసి పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయలు కాజేశాడు. ఇంకా డబ్బులు ఇవ్వాలని, లేదంటే ఫోటోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని బెదిరించడంతో ఆ యువకుడు ఆత్మహత్యకు ప్రయత్నించాడు. తల్లిదండ్రులు కుమారుని ఆత్మహత్యకు గల కారణాలను తెలుసుకుని హుత్నూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనితో సంగారెడ్డి సీసీఎస్సిఐ రామానాయుడు ఆధ్వర్యంలోని పోలీసు బృందం ఆదివారం మార్కాపురం పోలీస్ స్టేషన్కు వచ్చి సంజయ్తో పాటు మరికొంతమందిని అదుపులోనికి తీసుకుని విచారణ చేపట్టారు. సంజయ్ తన ఫోన్తో పేతో పాటు తన మిత్రులకు చెందిన ఐదు మందిని ఫోన్పేలను కూడా డబ్బులు వేయించుకున్నట్లు గుర్తించి విచారణ చేసినట్లు తెలిసింది. దీనికి కొంతమందిని ఇంటరాగేషన్ నిమిత్తం సంగారెడ్డికి తీసుకువెళ్లినట్లు సమాచారం.